Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్లో చూసుకుంటే ధర అయితే భారీగా పెరిగింది. నాటికాయలు చూసుకుంటే భారీగా అయితే పెరగడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹120 to ₹150 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 170 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹170 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు నాటీలు అన్ని థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹120 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹140 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు దోరకాయలు ఇవన్నీ చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ఇక ₹200 to ₹250 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 260 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹260 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.